అన్ని ఏదైతే గుర్రంకొండ ఉందో, వాయల్పాడు ఉందో, కలకడ ఉందో, కేవీపల్లి ఉందో, మినిమం ఒక పదహైదు వందలు పదహైదు వందలు అన్న వచ్చేట్టుగా మనం ప్లాన్ చేసుకుందాం. మనం ఖచ్చితంగా నాలుగు గంటలకు ఆరు ఉండాలి. మీటింగ్ స్టార్ట్ అవుతుంది, లేటు కాదు. మనం ఒంటి గంటకంతా మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనము ఒంటి గంటకంతా పోవాలి. ఎందుకంటే మన రోడ్డు పైన రావాలి అందరూ, చాలా మటుకు మన రోడ్డు పైన రావాలి చాలా మంది, ఈ పక్క వాళ్ళందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మహానాడు మన బాధ్యత, మనం సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. కడపలో జరుగుతూ ఉంది, మనము ఏమారకూడదు. మనము ఏదో కడపలో చేసుకుంటారులే మనకెందుకు అనుకుంటే ఇబ్బంది వస్తుంది. మనం మన ప్రోగ్రాం, మన పార్టీ, మన మహానాడు ఇంకా దగ్గరగా నాకు తెలిసి ఇంకా జీవితంలో మనం చూడలేం మళ్ళా. ఎందుకంటే ఒకసారి ఈ పక్క పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ పోతుందో ఏమో తెలియదు మనకు. ఎప్పుడో తిరుపతిలో జరిగింది అనుకుంటా, మళ్ళీ నాకు తెలిసి రాయలసీమలో ఇదే కడపే అనుకుంటా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు, ఈ మధ్యకాలంలో ఈ ఇరవై ఏళ్ళగా నాకు తెలిసినంత వరకు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మనం సక్సెస్ చేయాల మీటింగ్ను, మహానాడును. మనం ఖచ్చితంగా ఇంత నేను అనుకున్న ఫిగర్ వరకు మిగతా మండలాలు పదహైదు వందలు పదహైదు వందలు, పీలేరు ఒక రెండు నుంచి రెండున్నర వెయ్యి, కలిగిరి ఒక రెండు వేలు ప్లాన్ చేసుకొని మనం ఇది తగ్గకన్నా మనం పోవాలి అందరం. ఊరికే మనము చెప్పేసి మనం వస్తామని చెప్పి మన మాట తప్పకూడదు. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. సొంత వెహికల్స్ ఎంత ఉన్నాయి మండల వైజ్ కూర్చోవాలా, తర్వాత మనం ఏ వెహికల్స్ కావాలా, మనము మన దగ్గర మీటింగ్ పెడితే సమస్య లే, మనం మోటార్ సైకిల్ ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. మనకు దూరం కాబట్టి మనం తప్పదు, కార్లో లేకపోతే స్కూల్ బస్సులో ఏదైనా మాట్లాడుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా మా బా మీ బాధ్యతగా చూసుకొని మనం సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. మనము మంది మదనపల్లి జిల్లా కూడా నాకు తెలిసి దగ్గరలో కూడా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. పుంగనూరు కూడా ఇప్పుడు పుంగనూరు కూడా పుంగనూరు కాన్స్టిట్యున్సీని కూడా అన్నమయ్య జిల్లాకు వేసేస్తున్నారు. ఇప్పుడు దగ్గరలో వారం దినాల్లో నాలుగైదు దినాల్లో మార్చేస్తున్నారు చిత్తూరు జిల్లా నుంచి మనకు. సో ఫ్యూచర్లో ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, మనకు మదనపల్లి జిల్లా కూడా అవుతుంది. మనం పీలేరును కూడా ఇంకా అభివృద్ధి చేసుకుందాం. పీలేరుని కానీ, కలిగిరిని కానీ, గుర్రంకొండను కానీ, వాయల్పాడు కానీ, కలకడ కానీ, కేవీపల్లి కానీ మన బాధ్యత. అప్పుడు మనం చేయగలిగింది చేసినాం, ఇప్పుడు ఇంకా మనం చేసుకుందాం. ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ ఏమి వస్తాయో మనం చేసుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మహానాడు ఇరవై తొమ్మిదో తారీఖు గ్యారెంటీగా అందరూ రావాలి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూడా వీలైనంత వరకు రాండి. కార్లు ఉండేవాళ్ళు, సొంత వెహికల్స్ ఉండేవాళ్ళు. ఇరవై తొమ్మిది పబ్లిక్ మీటింగ్ కాబట్టి కంపల్సరీగా ఇరవై తొమ్మిదో తారీఖు మనం కంపల్సరీగా రావాలి. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇరవై తొమ్మిదవ తారీఖు మనం నాలుగు గంటలకంతా కడపలో ఉండాలి. మన రోడ్లోనే, అది కూడా బైపాస్ రోడ్లోనే మీటింగ్. మనం కడప దాటిపోయే పని కూడా లేదు. ఎయిర్పోర్ట్కి పోయేటప్పుడు బైపాస్ రోడ్లోనే మీటింగ్ ఉండేది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సొంత ప్రోగ్రాం లాగా భావించి మన ఇంట్లో ప్రోగ్రాం అని భావించండి. ఇదేదో బయట ప్రోగ్రాము మనం కడపకి ఎందుకు పోయేది అనుకోవద్దు మనము. కాబట్టి మీరంతా కూడా కష్టపడాలని కోరుకుంటూ మళ్ళీ మండల వైజ్ మనం కింద కూర్చుంటా నేను. ఏ మండలం అందరూ ముఖ్యమైన వాళ్ళు వచ్చేస్తే ఆ మండల వైజ్ మాట్లాడుకుంటాం, సరేనా?